సీమరాజా అనే నేను రాజారెడ్డి తాత రాజ్యాంగం పట్ల రాజారెడ్డి తాత చేసిన కన్నా ఇంకొక 4 ఎక్స్ట్రా చేస్తానని, అదేవిధంగా అన్న చేసిన కన్నా ఇంకా జాస్తి చేస్తానని మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలండి. నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, సీమరాజా అనే నేను రాజారెడ్డి రాజ్యాంగం పట్ల అని నేను అసెంబ్లీలో చదివిన దానికి వీళ్ళు వచ్చి నన్ను బయటికి గెంటినటువంటి వీడియోలన్నీ కూడా మీరు చూసే ఉంటారు వివిధ మాధ్యమాల్లో. నేను ఏమి తప్పు చదివినానో మీరందరూ కూడా Telugu Desam party, Bharatiya Janata party, Janasena party ఈ ముగ్గురు కలిపి కూటమి ఏర్పడి వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగం పట్ల అనేటువంటి పదాన్ని వాడినారు. మేము 5 సంవత్సరాలు పాలించింది రాజారెడ్డి రాజ్యాంగం అని రాజారెడ్డి గారి తాతగారి స్ఫూర్తితో నిండు అసెంబ్లీలో రాజారెడ్డి రాజ్యాంగం అని అనిందే నా పాపమైందా? మరి 5 ఏళ్ళ నుంచి మేము రాజారెడ్డి రాజ్యాంగాన్నే పరిపాలించినాం కదా, మరి రాజారెడ్డి పాలనను కొనసాగించితే ఏమైంది? నడిమిదలో 5 తీసినారు అంతే కదా. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్న అసెంబ్లీలో ఎందుకు జగన్మోహన వైఎస్ అన్నాడు, వైఎస్ అని కూడా అలా జగన్మోహన అంటాడు. పక్కన రెడ్డి ఎందుకు పోయింది, యాడికి పోయింది? వైఎస్ గారిని కూడా పక్కన పెట్టినారా? అంటే వైఎస్ఆర్ గారి బొమ్మను పెట్టుకుంటే 2014 నుంచి 19 వరకు వర్కౌట్ అయ్యి 19లో మనం అధికారంలోకి వచ్చినాము. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 దాకా ఏ రోజు కూడా మన రాజన్నకు పూలేసి దండం పెట్టుకున్న పాపాన పోలా. ఈరోజు ఆయన పెద్ద ఆయన ఫోటోకు పూలేసి అన్ని చేస్తున్నాం. ఓడిపోయినప్పటి నుంచి అధికారంలో ఉన్నప్పుడు అంటే మర్చిపోయినాము, ఇప్పుడు మళ్ళీ గుర్తు తెచ్చుకొని వేస్తున్నాము. ఏమవుతుంది ఇప్పుడు ఆయన వైఎస్ అనేదాన్ని కూడా మర్చిపోయినాడు. అంటే మీరు మర్చిపోయినారంటే ఏమన్నా ఆయనకు ఆరోగ్యంగా మతి స్థిమితం ఏమన్నా బాగాలేదా, ఏమన్నా టయానికి టాబ్లెట్లు తినడం లేదా, ఏమంటే ఇంకొకటి ఏదన్నా రకరకాలైనటువంటి వ్యాధులు జబ్బులు ఏమన్నా ఉన్నాయని మీరు అనుకోవచ్చు. అటువంటివేమీ అనగలేవు. టైం టు టైం టాబ్లెట్లు వేసుకుంటున్నాడు. ప్రస్తుతానికి 2 ముద్దలు ఎక్కువ అన్నం కూడా తింటున్నాడు. అంతా ఆరోగ్యం అంతా కూడా కుదుటుగానే ఉండాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా చూస్తే మన రాజ రెడ్డిని మర్చిపోతాడైనా, పక్కన రెడ్డి అని వచ్చినా మనం ఎంతమంది ఐఏఎస్లు ఎంతమంది ఐపీఎస్లు మన రెడ్డి గారిని తెచ్చిపెట్టుకున్నావయ్యా, ఎట్ట మర్చిపోతావు నువ్వు? వీళ్ళందరికీ నేనేం సమాధానం చెప్పాలి ఇప్పుడు? ఏది ఏమైనప్పటికీ 2024లో మాకు 11 సీట్లు వచ్చినాయి. 2029లో 5 సీట్లు వచ్చినా కూడా, 2034లో 2 సీట్లు వచ్చినా, 2039లో ఒక్క సీటే నిలబడినా నేను అన్న కోసం నా ఈ పోరాటం ఆపను, ఆపవలసిన అవసరం లేదు. అన్నను నేను నమ్ముకున్నా, నన్ను అన్న నమ్ముకున్నాడు. 2039లో మళ్ళా మేము అధికారంలోకి వచ్చిన తరువాత ఏ విధంగా మా రాజారెడ్డి రాజ్యాంగం మళ్ళా నడుస్తుందో ఒకసారి ఆలోచన చేసుకోండి అని హెచ్చరిస్తూ, నేను ఇంకొకటి ఏం చెప్తున్నానంటే, 2039లో అన్న గెలవకపోతే అన్నకు నేనే స్వయంగా గుండు కొడతానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నా మాటను మన్నించి మీరందరూ కూడా వచ్చిన దానికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.